Welcome to J P News.
A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో సోమవారం వెంకటగిరి మున్సిపల్ కార్మికులు పోస్ట్ కార్డుల ఉద్యమం చేపట్టారు. ఆప్కాస్ రద్దు వద్దు, ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించరాదు, పర్మనెంట్ చేయాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాసిన పోస్ట్ కార్డులతో చేపట్టిన ఈ ర్యాలీ మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్, కాశీపేట మీదుగా పోస్ట్ ఆఫీసుకు చేరుకుని పోస్ట్ కార్డులను పోస్ట్ డబ్బాలో వేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడు వడ్డిపల్లి సంగయ్య మీడియాతో మాట్లాడారు. తమ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సీఎం చంద్రబాబుకి ఆప్కాస్ రద్దు వద్దు, అందరినీ పర్మినెంట్ చేయాలని కోరుతూ ఉత్తరాలు రాయడం జరిగిందన్నారు. ఆప్కాస్ రద్దు చేసి దళారీ వ్యవస్థ, కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకురావాలని రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలియజేశారు. ఆప్కాస్ రద్దు చేసి కార్మికులను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే విధానం మానుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో A P municipal workers and employees federation C I T U పట్టణ కార్యదర్శి ఎస్ ప్రసాద్, జిల్లా సహాయ కార్యదర్శి పెంచలయ్య, పట్టణ ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు వర్తింపజేయాలి. సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు వర్తింపజేయాలి. వర్ధిల్లాలి సిఐటియు. ఆప్కాస్ను రద్దు చేయడము, పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆపాలి ఆప్కాస్ రద్దు చేయడాన్ని. ఆపాలి ఆప్కాస్ రద్దు చేయడము. మంత్రివర్గ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఆప్కాస్ని రద్దు చేయాలని చెప్పేసి ఆ స్థానంలో ప్రైవేట్ ఏజెన్సీల్ని, కాంట్రాక్టర్ని, దళారీ వ్యవస్థని తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం నిర్ణయం చేసింది. ఈ మంత్రివర్గ నిర్ణయాన్ని A P municipal workers and employees federation C I T U తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఆప్కా ఆప్కాస్ ఉంటే కార్మికులకి నెల నెల జీతాలు వస్తూ ఉన్నాయి. పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఈ జీతాల్లో కోత లేనటువంటి పరిస్థితి, సెలవులు ఇవన్నీ కూడా అన్నీ కూడా కరెక్ట్గా అమలు జరిగేటటువంటి పరిస్థితి ఈ ఆప్కాస్ ద్వారా వస్తూ ఉంది. ఆప్కాస్ని ఎత్తేసి పర్మనెంట్ చేయాలని చెప్పేసి గత ఇరవై ఏళ్ల నుంచి మున్సిపాలిటీలు ఏర్పడినప్పటి నుంచి A P municipal workers and employees ఆధ్వర్యంలో కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు, పోరాటాలు చేస్తా ఉన్నారు. కానీ కార్మికులకు మేలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈరోజు కార్మికులు పట్టుకొట్టేటటువంటి పరిస్థితి, కార్మికులకి అన్యాయం చేసేటటువంటి పద్ధతుల్లో ఈ ప్రైవేటు ఏజెన్సీలని, కాంట్రాక్టర్లని తీసుకొస్తా ఉన్నారు. ఈ కాంట్రాక్టర్లు ప్రైవేట్ ఏజెన్సీలకి ఈ దీన్ని అప్పచెప్పడం వల్ల నెల నెల జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. గతంలో ప్రైవేటు ఏజెన్సీలు కాంట్రాక్టుదారులు ఉన్నప్పుడు ఐదు నెలలకు ఆరు నెలలకు జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి, పిఎఫ్ ఈఎస్ఐ ఇవన్నీ సక్రమంగా జరిగే పరిస్థితి కాదు. అలాగే జీతాల్లో కోత విధించేది, సెలవులు ఉండేటివి కావు. రోజు ఒక యుద్ధం లాగా పోరాటం, వీధి పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి గతంలో ఉండింది. అటువంటి పరిస్థితిని ఈరోజు టీడీపీ కూటమి ప్రభుత్వం రోజు యుద్ధం చేసేటటువంటి పరిస్థితిని, రోజు వీధి పోరాటాలు చేసేటటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది, ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఆప్కాస్ని కానీ రద్దు చేస్తే కార్మికులందరినీ నలభై ఐదు వేల మంది దాకా ఉన్నారు మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే వాళ్ళు, ఆప్కాస్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్గం ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత A P municipal workers and employees federation C I T U కూడా ఆందోళన కార్యక్రమాలకి పిలుపునివ్వడం జరిగింది. పద్దెనిమిదో తేదీ నుంచి ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కింది స్థాయిలో మున్సిపల్ కమిషనర్లకైతేనేమి, చైర్పర్సన్స్కి అయితేనేమి, ఎమ్మెల్యేలకైతేనేమి, ఎం ఎమ్మెల్సీలకైతేనేమి, ప్రజాప్రతినిధులందరికీ కూడా అర్జీలు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పోస్ట్ కార్డుల ఉద్యమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగివచ్చి వెంటనే ఆప్కాస్ని రద్దు చేయడం ఆపేసి పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.